ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవును, జగన్ తప్ప ఎవరన్నా రావచ్చు అన్న.
అంటే జగన్ ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
ఏం చేసిండన్న? ఏం చేయలే.
సంక్షేమ పథకాలు ఇచ్చాడు కదా,
ఇచ్చాడు, అట్లా ఇచ్చి ఇట్లా లాక్కుంటున్నాడు అంతే.
అంటే ఏ విధంగా లాక్కుంటున్నాడు?
ఏ విధంగా లాక్కుంటున్నారు?
ఇప్పుడు ఆటో వాళ్ళకి వేసాడు అన్న పదివేలు అని. సో వాళ్ళకి ఏంటంటే చలానాలని అవని ఇవని డ్రెస్ లేదని చెప్పి. అంతకుముందు అయితే ఒక ఐదు వందలు నాలుగు వందలు అట్లా ఉండేది, ఇప్పుడు రెండు వేలు పదిహేను వందలు అట్లా దొబ్బుతున్నాడు. అమ్మఒడి అన్నాడు, అది వేసే దాంట్లో కూడా మళ్ళీ ఒక రెండు వేలు మళ్ళీ నాకు ఇవ్వండి అని చెప్పి మళ్ళీ దాంట్లో కూడా అడుక్కుంటున్నాడు. ఇంకేం చేసిండు? రోడ్లు అయితే మంచిగా లేవు. ఇంకేం చెప్పాలి ఆయన గురించి?
మరి జగన్ గారు ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు, సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు. ఈసారి one seventy five one seventy five గెలుస్తామని చెప్తున్నారు కదా.
వన్ సెవెంటీ ఫైవ్ కాదన్న, టూ సెవెంటీ ఫైవ్ ఉంటే టూ సెవెంటీ ఫైవ్ కూడా వస్తుందనే చెప్తాడు. వచ్చేదైతే కాదు. కానీ ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్స్ అంటే ఇయర్లీ వన్స్ రిలీజ్ చేస్తా అన్నాడు, ఆయన చెప్పిన మాటే.
జాబ్ క్యాలెండర్ రావు.
సో ఒక్క వన్ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలే, ఏమి జరగలే, స్టూడెంట్స్కి ఏం జరగలే, ఏం చేసిండు?
సో మీరు మాస్క్ ఎందుకు వేసుకున్నారు? జగన్ కి భయపడుతున్నారా?
అంటే చాలా మంది బా- కనిపిస్తే ఆ, ఏదో ప్రాబ్లమ్స్ అవుతున్నాయని చెప్పేసి అంటున్నారు మీడియాలో, ఏమన్నా నెగిటివ్ గా మాట్లాడితే.
అలా
నెగిటివ్ అని కాదులే అన్న, మామూలుగా వేసుకున్నా అంతే.
ఓకే, క్యాజువల్ అంటే సేఫ్టీ కోసం.
అంతే.
ఓకేనా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు చేసిన డెవలప్మెంట్ బాగుందా, లేకుంటే జగన్ గారు చేసిన డెవలప్మెంట్ బాగుందా?
చంద్రబాబు నాయుడు చూసుకుంటే ఏంటంటే హైదరాబాద్ డెవలప్ చేసింది ఆయన. సో ఆంధ్రాలో ఆయన వస్తే కనుక డెవలప్ అవుతుందని కోరిక మాకుంది. సో ఆయన రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారనే?
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. సో ఆయన ప్రతిపక్ష నాయకుడికి కూడా గౌరవం ఇస్తాడు చంద్రబాబు నాయుడు.
తేడా డిఫరెన్స్
సో ఈయన ఇవ్వడు. ఈయన కావచ్చు, ఈయన పార్టీ ఎవరైతే ఉన్నారో నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ.
నాయకులు కావచ్చు.
సో పర్టికులర్గా ఒక పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన గౌరవించాలి. అది ఉండదు ఆయనకి, వాళ్ళకేం ఉండదు. ఒకవేళ వాళ్ళు తిట్టినా కానీ నేను నవ్వుతూనే ఉంటాడు, కనీసం ఖండించాడు. So waste
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే మరి పవన్ కళ్యాణ్ కుర్చీ ఏమంటారు దాని పేరు, ఆ నాలుగో పెండ్లము కొడక గిడిక అని మాట్లాడడము, అదే విధంగా చూసుకుంటే లోకేష్ గారు కుర్చీ మడత పెట్టడం, ఇవన్నీ కరెక్ట్ అనుకుంటా? ఇవన్నీ వల్గారిటీకి దారి తీయదంటారా?
చేస్తుందన్న. ఇప్పుడు ఆపోజిట్ పర్సన్ ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటున్నాడు. ఏదన్నా అడిగారనుకో మీడియా వాళ్ళు, ఏం చేశారని అడిగితే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తాడు. ఓకే, ఆయన ఇంతవరకు పార్టీ ఏది స్థాపించ అంటే స్థాపించాడు, కాకపోతే ఏంటంటే రాలా, రూలింగ్లోకి రాలేదు, ఏం చేయలే. సో ఆయన చేసినప్పుడు ఆయన చేయలేదని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కదిలితే మూడు పెళ్ళిళ్ళు, అందుకనే సమాధానం ఇచ్చాడు కదా, నాలుగో పిల్ల నువ్వే అని చెప్పి.
అంటే ఇప్పుడు పవన్ సారీ పవన్ కళ్యాణ్ గారి వరాహి యాత్ర, అదేవిధంగా లోకేష్ గారి యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్ళింది, మరి ఏ మేర ప్రభావం చూపించవచ్చు అనుకుంటున్నారు ఈ ఎలక్షన్ లో?
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది అన్న. పోలింగ్ పరంగా చూసుకుంటే ఆల్రెడీ ఇచ్చేసారు. సో సెవెంటీ దాకా వాళ్ళకి పోలింగ్ ఉన్నది, ఈయనకైతే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉన్నది. పబ్లిక్ అది అందరికీ తెలిసిందే. ఈసారి మాత్రం ఫామ్ అయ్యేది మాత్రం tdp అని janasena.